పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ వర్గీయుల దాడితో ఉద్రిక్తత నెలకొంది. రెండు పార్టీల శ్రేణులు పరస్పరం దాడులు చేసుకున్నాయి. చర్యకు ప్రతిచర్య ఉంటుందని కౌశిక్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ప్రాంతీయవాదాన్ని కౌశిక్ రెడ్డి తెరమీదికి తెచ్చారు. తెలంగాణ పవరేంటో చూపిస్తామన్నారు. కరీంనగర్ నుంచి కౌశిక్ రెడ్డి బతకడానికి రాలేదా అంటూ గాంధీ కౌంటర్ ఇచ్చారు. ఈ ఘటన రాష్ట్ర రాజకీయాలను మరింత వేడెక్కించింది. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీని నియమిస్తూ తెలంగాణ శాసనసభ స్పీకర్ కార్యాలయం సెప్టెంబర్ తొమ్మిదిన బులెటిన్ విడుదల చేసింది. ఈ ఏడాది జులై పదమూడున అరికెపూడి గాంధీ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. అధికార పార్టీ ఎమ్మెల్యేను పీఏసీ చైర్మన్గా ఎలా నియమిస్తారని బీఆర్ఎస్ ప్రశ్నించింది. విపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యేకే పీఏసీ చైర్మన్ పదవిని ఇస్తారని, కాంగ్రెస్లో చేరిన అరికెపూడి గాంధీకి ఎలా ఈ పదవి ఇచ్చారని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు.
ఇక పిఎస్సి విషయంలో మేము రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షానికి పిఎస్సి ఇచ్చినాం, పద్దెనిమిదిలో కూడా ఇచ్చాం. రెండు వేల పద్నాలుగులో జానారెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని శాసనసభ వ్యవహారాల మంత్రిగా నేనే పోయి అడిగిన, స్పీకర్ గారు అడగమన్నారు, పిఎస్సి చైర్మన్గా మీరు ఏ పేరు ఇస్తారంటే నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే కిష్టారెడ్డి పేరు ఇస్తే ఆయనను పిఎస్సి చైర్మన్గా అపాయింట్ చేశాం. ఆ తర్వాత దురదృష్టవశాత్తు వారు చనిపోతే మళ్ళీ పేరు అడిగితే రామరెడ్డి వెంకటరెడ్డి పాలేరు ఎమ్మెల్యే పేరు ఇస్తే ఆయనను పిఎస్సి అధ్యక్షుడిగా పెట్టాం. తర్వాత జరిగినప్పుడు మళ్ళీ వెళ్ళి అడిగాం పిఎస్సిగా మీరు ఏ పేరు ఇస్తారని. గీతారెడ్డి గారి పేరు ఇస్తే గీతారెడ్డి గారిని పిఎస్సి అధ్యక్షురాలిగా నియమించాం. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ సంఖ్య ఐదుకు తగ్గి ఎంఐఎం సంఖ్య ఏడుగా ఉన్నది. అప్పుడు ఎంఐఎంఏ రాష్ట్ర శాసనసభలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంటే వారిని పేరు అడిగాం. అక్బరుద్దీన్ ఓవైసీ పేరిస్తే వారిని పిఎస్సి చైర్మన్గా వేశాం. శాసనసభ చట్టములో ఎన్నికల ద్వారా, ఎలక్షన్ ద్వారా పిఏసి, పియూసి, ఎస్టిమేట్స్ కమిటీ వేయాలని చట్టం చెప్తుంది. ఆ చట్టాన్ని తుంగలో దొక్కి రాత్రికి రాత్రి నా నామినేషన్ను ఎలా తిరస్కరించారో కూడా నాకు చెప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాయని చైర్మన్గా చేస్తారా? ఇది ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు హత్య చేయడం కాదా? ఖూనీ చేయడం కాదా? ఇది మేము అడుగుతా ఉన్నాం. దానికి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పడు, దానికి ఆయన దగ్గర సమాధానం లేదు. ఇవి మేము అడిగినాం కనుకనే, మా కౌశిక్ రెడ్డి ఇవి అడిగిండు కనుకనే కౌశిక్ రెడ్డి మీద ఇంటి మీద దాడికి ఉరమాయిస్తాడు, దాడి చేపించే ప్రయత్నం చేస్తాడు. సమాధానం చెప్పు నీకు చేతనైతే.
పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని ఇటీవల హైకోర్టు అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది. ఈ విషయమై బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకుల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్లు సాగుతున్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు భయం పట్టుకుందని కౌశిక్ రెడ్డి చెప్పారు. బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలకు చీరలు, గాజులు పంపుతున్నట్టుగా చెప్పారు. పీఏసీ చైర్మన్గా నియమితులైన అరికెపూడి గాంధీ కాంగ్రెస్లో చేరలేదంటున్నారు. మా పార్టీలో ఉన్న ఆయన ఇంటిపై గులాబీ జెండా ఎగరేస్తాం, ఆయనకు గులాబీ కండువా కప్పి పార్టీ ఆఫీస్కు తీసుకువస్తామన్నారు. సెప్టెంబర్ పన్నెండు ఉదయం పదకొండు గంటలకు గాంధీ ఇంటికి వెళ్తానని కౌశిక్ రెడ్డి ప్రకటించారు.
ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలే అని మీరు అన్నారు. మరి బీఆర్ఎస్ పార్టీలో మీరు ఉన్నప్పుడు నేను కూడా మీ సహచర ఎమ్మెల్యేనే కదా, మీ ఇంటికి వస్తా అని చెప్తున్నప్పుడు మీకు ఎందుకంత భయం అవుతుందని నేను అడుగుతా ఉన్నా. నేను మీ ఇంటికి వస్తా, ఇద్దరం కలిసి తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టి మనము కేసీఆర్ గారి దగ్గరికి పోదామని నేను చెప్పిన తప్పితే,
కౌశిక్ రెడ్డి సవాల్కు గాంధీ కూడా సై అన్నారు. ప్రకటించిన సమయానికి కౌశిక్ రెడ్డి రాకపోవడంతో ఆయన ఇంటికే తాను వెళ్తానని అరికెపూడి గాంధీ చెప్పారు. చెప్పినట్టుగానే అనుచరులతో కలిసి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. అరికెపూడి గాంధీ అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటి గేటు దూకి లోపలికి వెళ్లారు. కోడిగుడ్లు, టమాటాలు, రాళ్లతో దాడికి దిగారు. బీఆర్ఎస్ శ్రేణులు కూడా ప్రతిఘటించాయి. ఇరు వర్గాల కార్యకర్తలు ఘర్షణ పడ్డారు. గాంధీ అనుచరులు పెద్ద ఎత్తున రావడంతో వారిని పోలీసులు కంట్రోల్ చేయలేకపోయారు. ఈ సమయంలో జరిగిన దాడిలో కౌశిక్ రెడ్డి ఇంటి అద్దాలు ధ్వంసమయ్యాయి. తన ఇంటిపై జరిగిన దాడికి ప్రతిచర్య తప్పదని కౌశిక్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. తమ పార్టీలోనే ఉన్నానని ప్రకటించిన అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్లి పార్టీ జెండా ఆవిష్కరిస్తానని చెప్తే తప్పేంటని ఆయన ప్రశ్నించారు. తాను దాడి చేసేందుకు వస్తానని చెప్పలేదన్నారు. కానీ తనపై గాంధీ అనుచరులు హత్యాయత్నం చేశారని ఆయన ఆరోపించారు.
నేను మీ ఇంటికి వస్తా, ఇద్దరం కలిసి తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టి మనము కేసీఆర్ గారి దగ్గరికి పోదామని నేను చెప్పిన తప్పితే తన్నుకుందాము గుద్దుకుందామని నేను ఎన్నడెక్కడ అనలేదే.
తాను కౌశిక్ రెడ్డితో మాట్లాడిన తర్వాతే ఇక్కడి నుంచి కదులుతానని అరికెపూడి గాంధీ ప్రకటించారు. కౌశిక్ రెడ్డి ఇంట్లోకి వెళ్లేందుకు ఆయన ప్రయత్నించారు. ఆయనను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడే రోడ్డుపై కూర్చున్నారు. ఇంటి లోపల కౌశిక్ రెడ్డి, బయట గాంధీ ఉండడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పోలీసులు గాంధీని అదుపులోకి తీసుకున్నారు. అరికెపూడి గాంధీ అనుచరులు తన ఇంటిపై చేసిన దాడిపై కౌశిక్ రెడ్డి చేసిన ఓ కమెంట్ చర్చకు దారితీసింది. ఆంధ్రా వాళ్లు దాడి చేస్తే చూస్తూ ఊరుకుంటామా? తెలంగాణ పవరేంటో అరికెపూడి గాంధీకి చూపిస్తామని ఆయన వార్నింగ్ ఇచ్చారు. ఆంధ్రా వాళ్లు వచ్చి దాడి చేస్తే భయపడే వాళ్ళెవరూ లేరన్నారు. గాంధీని విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ప్రతిదాడి తప్పదన్నారు.
ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్టా? తెలంగాణ ఆంధ్ర పెత్తనమేంది? తెలంగాణ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ పూర్తి కమ్యూనిటీ మీద దాడి. నువ్వు ఏ పార్టీలో చెప్పాలి? ఏ పార్టీలో చెప్పాలి? ఏ పార్టీలో చెప్పాలి? ఇదా రా నా కొడుకా రే, రేపు వస్తా రే, నీ ఇంటికి రేపు వస్తా, నీ సంగతి చూస్తా.
మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తనను నాన్ లోకల్ అంటూ కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై గాంధీ మండిపడ్డారు. నన్ను బతకడానికి వచ్చావని అంటావా? నీవు కరీంనగర్ నుంచి హైదరాబాద్కి ఎందుకు వచ్చావు అని ఆయన ప్రశ్నించారు. ప్రజల మధ్య ఎందుకు విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు ఇక్కడ ఉంటున్నారని గాంధీ చెప్పారు.
ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజానికం మన హైదరాబాద్లో ఉన్న విషయం మరచి భవిష్యత్తు వ్యవస్థకి, భవిష్యత్ తరాలకి విచ్ఛిన్నం చేసే మాటలు మాట్లాడితే ఎవరు చర్య తీసుకోవాలి? అధ్యక్షుడు చర్య తీసుకుంటారు.
కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన అరికెపూడి గాంధీతో పాటు ఆయన అనుచరులపై హత్యాయత్నం కేసులు నమోదు చేయాలని బీఆర్ఎస్ నాయకులు సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. హరీష్ రావు నాయకత్వంలోని ఆ పార్టీ ఎమ్మెల్యేలు సైబరాబాద్ సిపి కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేలా కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఫిర్యాదు చేశారు. కొంతకాలంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ వర్గాల మధ్య సాగుతున్న మాటల యుద్ధం తాజా ఘటనతో భౌతిక దాడుల వరకు వెళ్లింది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని తమ పార్టీ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ దాడులకు దిగుతోందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఈ ఆరోపణల్ని కాంగ్రెస్ కొట్టిపారేస్తోంది.